అందరికీ దసరా శుభాకాంక్షలు అండి. ఆ అమ్మవారు మనల్ని మన కుటుంబాలని చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ దసరా సందర్భంగా నాకు ఎదురైన ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ని షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఎవరైనా సరే మనల్ని తాంబూలానికి పిలిచారు అని అంటే మనం చాలా సంతోషంగా ఆనందంగా తీసుకోవడానికి వెళ్తాము. కాకపోతే ఈ మధ్య కాలంలో అన్నీ తెలిసిన వాళ్ళు కొన్ని దోష పరిహార పూజలని, ఆ పూజలని, ఈ పూజలని ఏవేవో చేసి వాళ్ళకున్న దోషాలు పక్కన వాళ్ళకి పోవడానికి ముత్తైదువులను పిలిచి మరీ తాంబూలాలు ఇస్తున్నారు. అది నేను ఈ మధ్య కాలంలో పర్సనల్గా ఫేస్ చేయడం జరిగిందండి. దానివల్ల చాలా చెడు కూడా జరిగింది మాకు. సో ఎవరైనా సరే తాంబూలానికి పిలిచారు అని అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఏం పూజ చేస్తున్నారు, ఎందుకు పిలుస్తున్నారో తెలుసుకొని వెళ్ళండి. అంతే తప్ప పిలిచారు కదా అని ఆంతను వెళ్ళబాకండి. ఎందుకంటే అన్నీ తెలిసిన వాళ్ళే ఈ మధ్యకాలంలో నవగ్రహ దోషాలని చెప్పి ఆ దోష పరిహారాలని ఈ దోష పరిహారాలని ఎక్కడో చేసుకోవాల్సిన పూజలు ఇంట్లో చేసి తాంబూలాలు ముత్తైదువులకి ఇస్తున్నారు. ఆ దానాలన్నీ ముత్తైదువులకి ఇస్తున్నారు. ఆ దోషాలన్నీ వాళ్ళకి పోవాలని చూస్తున్నారు. సో జాగ్రత్తగా ఉండండి.